వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ హరిహర అయ్యప్ప దేవాలయంలో గురువారం సాయంత్రం అత్యంత భక్తి శ్రద్ధతో అంగరంగ వైభవంగా స్వామివారి మండల పూజా కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో బెవర్రాము గురుస్వామి ఆశీస్సులతో సాయంత్రం ఆలయంలో పడిపూజ మహోత్సవం నిర్వహించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవస్థానం స్థాపించి ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తయిందని, ప్రతి సంవత్సరం అయ్యప్ప మండల పూజా మహోత్సవం భజన గీతాలతో ఈ దేవాలయంలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. అనంతరం భక్తుల తీర్థప్రసాదాలను అందజేశారు. అలాగే మకర జ్యోతి దర్శనం రోజున స్వామివారి ఆలయం వద్ద స్వామివారి జ్యోతి దర్శన మహోత్సవము కనుల పండుగ జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో రావూరి వెంకటేశ్వరరావు, ఆలయ చైర్మన్ నందిపాటి శ్రీనివాసరావు నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
పంచభూత పంజరంలో బంధితమై దారి లేక ఉంది నా జీవాత్మ, నిన్ను చేర ఉత్సుకతో పరమాత్మ సన్నిధానం.
మూడు సార్లు తాగండి అగ్ని. ఓం నారాయణ కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ నమః, ఓం నారాయణ ఓం కేశవాయ స్వాహ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. వాసుదేవరామదేశ సకుటుంబానాం క్షేమశ్వర్యావస్తు వాంఛావస్తు మనస్సంకస్తు అఖండేశ్వర్యావస్తు ఆచరణాగుంచావస్తు శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. అయ్యప్ప స్వామి కళాకాశాలు ఉండాలని మనసులో.
దయా ఓం శరణమయ్యప్ప శరణమయ్యా త్రిగుణ గణపతి వందనమయ్యా, దేవ వినాయక వందనమయ్యా, ఆ గణపతి వందనమయ్యా. గజానన హే గజానన, గజానన హే గజానన, విఘ్న వినాయక గజానన, పార్వతి పుత్ర గజానన, మురుగన గజానన, అయ్యప్ప సోదర గజానన, ప్రభుదలదాయక గజానన, గజానన హే గజానన. గణపతి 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 గణపతి. ఓ గురునాథ జయ గురునాథ, శ్రీ గురునాథ సద్గురునాథ, అనాథనాథ ఆనందరూప, అనాథ ఓం గురు జయ గురు ప్రత్యక్ష గురు శ్రీ గురు సద్గురు పరమాని కృష్ణారే. విశ్వనాథులని విశ్వనాథులని మాయా శివయా శివయా చేతులు అందరూ కూడా శివాయ భారతీ బెజవాడ దుర్గా భవాని వచ్చిందే వచ్చిందే బెజవాడ దుర్గా భవాని వచ్చిందే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. తన్నో వెంకట పుండరీకాక్ష భక్తవత్సల భాగవత ప్రియ నందన నవనిత చోర పురాణ పురుష పుండరీకాక్ష హరినారాయణ భజన హరినారాయణ పురాణ పురుష హరినారాయణ భజనారాయణ అయోధ్య రామ జానకి రామ, అయోధ్య రామ జానకి రామ, రాఘవ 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 శ్రీవనేశ హరి రఘువీర పుణ్య చరిత్ర, హరి రఘువీర అయోధ్య రామ, రఘువీర అయోధ్య రామ. జై శ్రీకృష్ణ భగవానికి, సీతారామచంద్ర భగవానికి.
శరణమయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం. శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం ఆవరణలో ఉన్న అయ్యప్ప స్వామి వారి దేవాలయం ఈరోజు కూడా దినదిన అభివృద్ధి గాంచి ఎంతోమంది అయ్యప్పలకి ఒక కనుచూపు కలిగించే మహాత్మా శక్తివంతమైన భగవంతుడు అయ్యప్ప స్వామి. ఈ దేవాలయము నిర్మించి ఆ రోజున చిన్న కుర్రోడుగా ఉన్న మా అబ్బాయి విన్నకోట శ్రీనివాస్ శర్మని ఈ దేవాలయం అర్చకుడిగా పెట్టాం. ఆ రోజున ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామి ఏంటి, ఆ స్వామి ఏ రకంగా జరుగుతుంది అని చాలామంది చాలా రకాలుగా జరగడం జరిగింది. అలాంటి ఇది ఈ రోజున అదే విన్నకోట శ్రీనివాసరావు శర్మ వందలాది వేలాది మందికి గురు స్వామిగా, ఒక అర్చకుడిగా, ఒక ఆత్మీయుడిగా నడుస్తూ నడిపిస్తూ అందరి దీవెనలు ఆశీర్వచనలు తీసుకుంటూ ఈయన ప్రతి ఒక్కరికి కూడా తనకున్న శక్తితోని, తనకున్న స్వామివారి కృపతోని ఎన్నో రకాలుగా ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకి, అలాగే పెళ్లి కావాల్సిన వాళ్ళకి షణ్ముఖ అభిషేకాలు చేస్తూ వాళ్ళు వాళ్ళ కోరికలు స్వామివారు తీరుస్తున్నారు. అలాగే భగవంతుడికి భక్తుడికి అనుసంధానమే మధ్యలో అర్చకుడు. ఈ అర్చకుడి సేవ వలన ఈ రోజున ఈ దేవాలయం ఇంత అభివృద్ధి చెంది మహోన్నతమైన శక్తిగా మారింది. ఇంకా అందరూ కూడా మీ అందరూ కూడా అన్ని రకాలుగా ఈ దేవాలయానికి సహకరించి మా అబ్బాయిని కూడా తోడ్పడి ఇంకా ముందుకు నడిపించి ఇంకా చాలా చాలా కార్యక్రమాలు జరిపిస్తారని కోరుకుంటూ గురుస్వామిగా నేను నా బాధ్యత ఈ గుడి కట్టడం, తనకు అప్పచెప్పడం, తను ఈ గుడిని ఇలాగా నడిపించడం అంతా ఆ భగవంతుడు కృప లీల. ఆ లీలలోనే ఒక భాగం ఈరోజు పడిపూజ. ప్రతి సంవత్సరం కూడా పడిపూజ ఈ రకంగానే చేస్తున్నాము. మీ అందరూ కూడా ఈ పడిపూజ రోజున అందరూ కూడా ఇచ్చేసి ముందు నడవాలని కోరుకుంటున్నాం. స్వామి శరణయ్యప్ప.
భ్యో నమః. హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగుసెంటర్ ఏం చేస్తున్న అయ్యప్ప స్వామి దేవాలయంలో ఇరవై ఆరు సంవత్సరాలు పనిచేస్తున్నానండి. ఈ అవకాశానికి నాకు దవర్రాము గారు, అలాగే పుట్టూరు అప్పారావు గారు, రాణి విశ్వనాథరావు గారు ఈ గుడి అప్పచెప్పి వాళ్ళు ఎప్పుడు నన్ను కన్ను చూసుకుంటూ పూర్తి బాధ్యత నాకు అప్పచెప్పి ఇలా అప్పచెప్పారు. కాబట్టి ఈ దేవాలయం గురించి ఇరవై ఆరు సంవత్సరాల్లో నేను ఇద్దరు అక్కడికి పెళ్లి చేయగలిగాను, చెల్లి పెళ్లి చేయగలిగాను. ఇలాగే ఈ గుడి అభివృద్ధి చేస్తూ నేను బతుకుతూ జనాలు బతికిస్తూ ఎక్కువ మందికి సేవ చేసుకోవడానికి ఆస్కారం ఇచ్చిన బెవరావు గురుస్వామి గారికి జీవితాంతం రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయ్యప్ప స్వామి కటాక్ష ఎల్లవేళ ఉండాలని ఆయన కోరుకుంటూ, ఆయన కుటుంబం బాగుంటే అందరూ బాగుంటారని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. అలాగే ఈ రోజు మండల పూజ కార్యక్రమం అండి. డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు మనం ఉదయాన్నే సుప్రభాత సేవ, అనంతరం స్వామివారికి పంచామృత అభిషేకం జరిగాయండి. సాయంత్రం మండల పూజ కార్యక్రమంతో ఈ మండల పూజ ముగించడం జరిగిందండి. స్వస్తి.
Like, subscribe and press the bell icon for new updates.